తెనాలిలో గీతాంజలి అనే మహిళ ఆత్మహత్య కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. వివాహిత మరణంపై గుంటూరు ఎస్పీ తుషార్ డూడి క్లారిటీ ఇచ్చారు. గుంటూరు ఎస్పీ మంగళవారం రాత్రి మీడియాతో మాట్లాడుతూ గీతాంజలి ఆత్మహత్యేనని స్పష్టం చేశారు. మార్చి 7న ఉదయం 11 గంటలకు తెనాలి రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ 5 మీదకి జన్మభూమి ఎక్స్ప్రెస్ వచ్చింది. ఆత్మహత్య చేసుకుందామని రైలుకు గీతాంజలి ఎదురుగా వెళ్ళగా గమనించిన లోకో పైలట్ ఎమర్జెన్సీ బ్రేకులు వేశారు. కానీ ఆమె తలకు గాయం కావడంతో జీజీహెచ్ గుంటూరుకు అంబులెన్స్లో తరలించారు. చికిత్స పొందుతూ మార్చి 11న 2 గంటలకు ఆమె చనిపోయింది.
Already we have got few digital footprints, trolls, and even the kind of language that is used, I cannot put in front of media also. That is the situation. We have identified certain social media handles. We are still going through it. We would be tracing the people, the original few handles seem like they are being operated from by the original owners of the pages. Few handles, they are seem to be outright fake. But we will not stop there. We will identify the IP logs, we'll trace them, and we'll make sure that these perpetrators are brought to the book.